అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadata sukibhava pm Kisan పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇచ్చేటువంటి annadata sukibhava 14,000 రూపాయల్లో తొలి విడత 5,000 రూపాయలనైతే ఇచ్చారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm Kisan పథకంలో భాగంగా 20వ విడత 2,000 రూపాయలను అందించడం జరిగింది. మరి annadata sukibhava pm Kisan డబ్బులను ఆగస్టు 2న విడుదల చేసినప్పటికీ ఇంకా చాలామంది రైతులకు డబ్బులు పడలేదని చెప్పి రైతులంతా కూడా రైతు సేవా కేంద్రాల్లో అర్జీ పెట్టుకోవడంతో మళ్ళీ పెండింగ్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. పెండింగ్ కింద రైతులందరికీ కూడా annadata sukibhava pm కిసాన్ను డబ్బులు విడుదల చేసినా కూడా గత 20వ తారీఖున అయినా కూడా ఇంకా డబ్బులు జమ కాలేదని చెప్పి చాలామంది రైతులు చెప్పారు. మరి వారు ఏం చేయాలనేది చెప్తాను. దాంతోపాటుగా annadata sukibhava pm Kisan పథకానికి సంబంధించిన రెండో విడత మరొకసారి 7,000 రూపాయలను దాదాపు 48 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తాజాగా మనకు ఈ యొక్క annadata sukibhava pm Kisan పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ను మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 22వ విడతకు సంబంధించిన అప్డేట్ను కూడా మీకోసం నేను ఇక్కడికి తీసుకొచ్చాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతన్నలు ఏదైనా సరే ఇప్పుడు అకాల వర్షాల వల్ల కానీ లేకపోతే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల వాణిజ్య పంటలు కానీ వరి పంట కానీ ఇట్లా ఏదైనా నష్టపోయినా కానీ ఆ పంటలకు నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉన్నాయి. మరి నష్టపరిహారం మీకు అందాలంటే కూడా ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఏ రైతన్న కూడా మిస్ అవ్వద్దు. అలాగే ఇప్పుడు రాష్ట్రంలో మనకు యూరియాతో ఇబ్బంది పడుతున్న రైతులు యూరియాకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి. ప్రతి పథకానికి సంబంధించిన వివరాలు మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా అందరికంటే ముందుగానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పథకం ద్వారా 14,000 రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలనైతే ఇస్తారు. రెండు కలిపి 20,000 రూపాయలనైతే మీకు అందించడం జరుగుతుంది. మరి 20,000 రూపాయల్లోనూ ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ 3 విడతల డబ్బులను కూడా మనకు ఒక తొలి విడత డబ్బులను ఆల్రెడీ విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆగస్టు 2వ తారీఖున విడుదల చేసినటువంటి డబ్బులను దాదాపు 46 లక్షలకు పైగా రైతుల ఖాతాల్లోకి కొన్ని కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేస్తే ఇక్కడ చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కానటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఎవరికైతే డబ్బులు annadata sukibhava పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు పడలేదో వారంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కొన్ని లక్షల మంది రైతన్నలు అర్జీ పెడితే అందులో కూడా మళ్ళీ డబ్బులు పడకుండా ఆగిపోవడం జరిగింది చాలామందికి. మరి ఇట్లా మళ్ళీ కూడా డబ్బులు పడకుండా ఆగిపోవడంతో చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అర్జీ పెట్టుకుని 20వ తారీఖు నుంచి మళ్ళీ కూడా అర్జీ పెట్టుకున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు వేసినా కానీ ఇక్కడ డబ్బులు జమ కాలేదన్నమాట. మరి అటువంటి వారికి మరొక అవకాశాన్ని కల్పించింది ఏపీ ప్రభుత్వం. ఎవరైతే ఇప్పటికే అంటే తొలి విడతలో డబ్బులు పడకుండా అర్జీ పెట్టుకుని మళ్ళీ రెండో విడతలో డబ్బులు పడకపోయినా కానీ ఇంకా అలాగే డబ్బులు పడతాయా పడవా అని చెప్పి ఎదురు చూస్తున్నవారు మరి మరొకసారి అర్జీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎవరికైతే మొన్న 20వ తారీఖున విడుదల చేసినటువంటి డబ్బులు పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మరొకసారి మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా తీసుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ డబ్బులు ఎందుకు పడలేదా అని చెప్పేసి మళ్ళీ కూడా మీరు అక్కడ వారికి గనక వివరాలు గనక చెప్పినట్లయితే వారు మరొకసారి చెక్ చేయడం జరుగుతుంది. మరొకసారి చెక్ చేసి ఈ డబ్బులు మీకు ఎందుకు పడలేదో ఆ కారణాలను తెలుసుకుని మళ్ళీ కూడా మీకు ఈ డబ్బులు పడేటట్టు చేయడం జరుగుతుంది. మరి ఎవరైనా రైతన్నలు ఇంకా annadata sukibhava పిఎం కిసాన్ రెండు విడతల డబ్బులు అనేది అయిపోయింది. మరి మూడో విడత పెండింగ్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ 47 లక్షల మందిలో ఇంకా డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. చాలామందికి గతంలో మనకు వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కాలేదు. అంటే మీ యొక్క ఖాతా నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ ఖాతా నెంబర్కు మీ యొక్క ఆధార్ అనేది లింక్ అవ్వాలి. దీనినే వెబ్ల్యాండ్ ఆధార్ లింక్ అంటారు. మరి ఈ వెబ్ల్యాండ్లో మీ డీటెయిల్స్ అనేటివి కనిపించలేదు. దానివల్ల మీకు ఈ యొక్క డబ్బులు అనేది వేయలేకపోయామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అటువంటి రైతన్నులు ఎవరైనా ఉంటే మరొకసారి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. మీకు ఈ పెండింగ్ డబ్బుల కింద మళ్ళీ కూడా మీకు 7000 రూపాయలు అయితే పడతాయి. మరి అంతేకాకుండా ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతన్నలు కనుక పంటలు నష్టపోతే రైతులందరికీ కూడా ప్రభుత్వం వారు వేసినటువంటి పంటను బట్టి హెక్టారుకు 17,000, ఎకరానికి 10,000 ఇట్లా మనకు వేస్తూ వస్తుందన్నమాట. అంటే పంటను బట్టి హెక్టారుకు 17,000 ఇస్తే కొంతమంది రైతులకు, మరికొంతమంది రైతులకు 20-30 వేలు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. హెక్టార్ అంటే ఒక 2.5 ఎకరాల పైన వస్తుంది మనకు. మరి ఇట్లా ఆ విధంగా మనకు ఆ విధంగా లెక్క పెట్టుకుంటే ఎకరానికి మనకు 10,000 రూపాయల నుంచి కూడా ఈ సాయం రైతన్నలకు అందిస్తూ ఉందన్నమాట. ఇటీవల మనం మాట్లాడుకున్నాం, కేంద్ర ప్రభుత్వం ఈ PM Fasal బీమా యోజన పథకానికి సంబంధించిన నష్టపరిహారం పైసలను రైతులకు అందించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ రైతులకు ఈ యొక్క PM Fasal బీమా యోజన ద్వారా పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ పంట నష్టపరిహారం డబ్బులు కూడా రైతులకు ఆల్రెడీ అందడం జరిగింది. మరి ఈ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అందడం జరిగింది రైతన్నలందరికీ కూడా. మరి ఈ విధంగా రైతులకు కేంద్ర ప్రభుత్వమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఎవరైతే రైతులు ప్రీమియం అనేది చెల్లించుకున్నారో ఆ రైతులకు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక మీరు పంటను కనుక నష్టపోతే మీ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్రంలో యూరియా వల్ల రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే మరి యూరియా కొరత లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సూచించడం జరిగింది. యూరియా కొరత లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించి రైతులకు మరింత మేలు చేసేందుకు మనకు కొన్ని లక్షల టన్నుల యూరియాను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెప్పిస్తూ ఉంది, రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా రైతులకు మేలు చేసేందుకు ఏర్పాట్లు చేసి రైతుల సంక్షేమానికి పాటుపడుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా రైతన్నలకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటికే తొలి విడత annadata sukibhava PM Kisan డబ్బులు పడనటువంటి రైతులు ఎవరైనా ఉంటే మరొకసారి గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. అంతేకాకుండా మనకు annadata sukibhava PM Kisan పథకానికి సంబంధించి ఇక రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రెండో విడత కింద మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలను ఇస్తుంది. మరొకసారి 7,000 రూపాయలను అయితే విడుదల చేస్తారు. మరి ఈ సెప్టెంబర్ నెల చివరి వారం లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ రెండో విడత annadata sukibhava PM Kisan పథకానికి సంబంధించిన 7,000 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఈసారి రైతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తొలి విడతలో చాలామంది రైతులు అప్లై చేసుకోలేదు. మరి కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా పంపిణీ చేస్తామని చెప్పింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ నెలలోనే సెప్టెంబర్ నెలలో మరి రైతులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులు వేయాలి కాబట్టి ఖచ్చితంగా ఈసారి రైతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మరి దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతన్నలకు మరొకసారి 7000 రూపాయలను అందించడానికి సిద్ధమైపోయాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా, లేదా బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీరు ఈ వివరాలన్నీ కూడా సరిచేసుకుని సిద్ధంగా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఈ annadata sukibhava pm Kisan పథకానికి సంబంధించిన మనకు రెండో విడత 7000 రూపాయలను అందిస్తుంది. మరొకసారి మూడో విడత కింద 6000 రూపాయలు వస్తాయి. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రతి సంవత్సరము కూడా 20,000 రూపాయల చొప్పున కొన్ని కోట్ల రూపాయలను రైతులకు అందించేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఇవేవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వెంటనే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క annadata sukibhava pm Kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. మీకు మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.